Audio Jungle.
Hi అండి. ఇంతకుముందు నేను పార్ట్ వన్, పార్ట్ టూలో, పార్ట్ త్రీ, పార్ట్ ఫోర్లో కొన్ని చిట్కాలు చెప్పానండి. మీ ముఖం అందంగా ఉండాలా, గ్లోగా ఉండాలా అంటే చిట్కాలు చెప్పానండి. ఇప్పుడు ఇంకో చిట్కా చెప్తున్నాను. జిడ్డు మొహము ఉన్న వాళ్లకు ఒక చిన్న చిట్కా చెప్తున్నానండి. ఫస్ట్ పాలతో బాగా తుడిచాలండి. తర్వాత ఆవిరి పట్టాలండి. తర్వాత బియ్యపిండి రెండు స్పూన్లు తీసుకోండి. తోటకూర నాలుగు టీ స్పూన్లు రసం తీసుకోండి. నిమ్మరసము ఒక టీ స్పూన్ తీసుకోండి. కస్తూరి పసుపు కాల్ టీ స్పూన్ తీసుకోండి. ముల్తాన్ మట్టి ఒక స్పూన్ తీసుకోండి. మొత్తము కలపండి. బాగా ఫేస్కి మసాజ్ చేయండి. అర్ధగంట తరువాత అంటే అది ఆరనిచ్చి గోరువెచ్చటి నీటితో ముఖాన్ని కడుక్కోవాలండి. ఇలా చేస్తే ముఖము కాంతివంతంగా జిడ్డు మొహం ఉన్న వాళ్ళకి బాగుంటుందండి. ఈ చిట్కా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.